Hi friends, welcome to my channel. ఈరోజు మనము మా ఫ్యామిలీ అందరి కోరిక మేరకు ఇది పెరుగన్నం వీడియో పెడుతున్నా. ఇంకా పెళ్ళిది హల్దీది పెట్టలేదు, కాకపోతే అందరూ ఇది పెట్టమని అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో పెడుతున్నా. అందరూ చూడండి ఫ్రెండ్స్. ఇది మాకు పెళ్ళి మొత్తం కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే ముందు ఇలా పొలంకి వెళ్ళడము, అక్కడ విత్తనాలు నాటడము, పెరుగన్నం తినిపించుకోవడం ఇట్లా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది మొత్తం ఒరిజినల్ వాయిస్తో ఉంటుంది. ఒకసారి అందరూ చూడండి. మీ దాంట్లో కూడా ఇలా చేసుంటే, ఇలా పెళ్ళి జరిగిన తర్వాత ఇలాంటి కార్యక్రమం చేసుంటే ఎవరి దాంట్లో అయితే చేసుంటారో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా బాగుంటుంది, ఫన్నీగా ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి. ఒరిజినల్ వాయిస్ అందరూ ఏం మాట్లాడిరు, ఎట్లా మాట్లాడిరు, ఏం చెప్పిరు అనేది ఫుల్ ఒరిజినల్ వాయిస్తో ఉంటుంది. తప్పకుండా చూడండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ఒరిజినల్ వాయిస్తో మన వీడియో వస్తుంది, చూసేయండి.
దాదాపులు ఉన్నాయి.
అమ్మమ్మ అందరు పోవాలి
ఉడపాలి, గొర్రు కొట్టను,
గొర్రె కొట్టాలి.
గొర్రు కొట్టదా?
మన చేయి కింద ఉందో అటు పోని.
మీ చెప్తేనే మీరైనా చెప్పారు, మేమైనా చెప్తాం. మళ్ళీ మేము చెప్పం, చెప్పు. అడిగేది అంటే అడగమను.
చేయండి చేయండి. ఎవరిదన్నా ఒకళ్ళే ఉంటాం.
మళ్ళీ మీరు అట్ట చెప్పి ఇట్ట చెప్పినప్పుడు మమ్మల్ని కూడిపోయినాక పెట్టమ్మ, నివాళి పెట్టి అడుగు, ఓకేనా? గొర్రు కొట్టు
పైటయ్యమ్మా
అట్లా కాదు,
కుడుపనియొద్దనేసి బయట పెట్టి అడ్డయ్యి.
గొర్రె కొట్టాలని చెప్పి
అది కొడుకు అట్లా అట్ట. ఆగరాదమ్మా, మా పిల్లగాని అడుగుతూనే మీ పిల్ల వేసిన పైకి.
పత్తి తీయడానికి పోవాలిగా మరి.
ఇంక అడగమనమ్మా, నేను పోతున్నా, అడుగు. మరి ఎవరు అడుగుతారు? నువ్వే.
అంతే, అడిగినాకనే తినాలి.
పిల్లని ఇస్తావా పట్టనిస్తావా అని అడుగు.
అడగాల్సిందే. తర్వాత తర్వాత అది
ఆ బొమ్మ వాళ్ళకి.
ఫస్ట్ నువ్వు అడిగిన తర్వాతనే.
ఈయనేమో పొలం దగ్గరికి పోతున్నా అని చెప్పాలి.
లేడు మా ఆయన లేడు, అరకదున నీకు పోయిండని చెప్పు.
మా బావ లేడని రాదు.
అర్థం కాలే మళ్ళీ చెప్పండి.
ఏమిటికి వచ్చినావు వదినా అని అడుగు.
ఏంటికి వచ్చినావా?
First starting.
చిన్నక్క చెప్పవే ఏమన్నా? ఎందుకు
దేనికి వచ్చింది? ఉంది ఉంది ఉంది. అడిగినావా ఏమిటికి వచ్చినావు అంటే పిల్లని ఇవ్వడానికి అన్నదా? తర్వాత నువ్వేం చెప్పినావు? మా ఆయన లేడు అరకదున్న నీకు పోయినావు అని చెప్పినావా? చెప్పిర్రా? చెప్పు మరి. చెప్పినావా?
నేను వస్తాను రాదు.
గట్టిగా అడుగు. పిల్లని ఇస్తావా పట్టనిస్తావా? నేను పిల్లని ఇయ్యడు. పట్టనిస్తా అని చెప్పు. ఇప్పుడు నువ్వు చెప్పయ్యా నీ నోట్ల మాట. ఏది ఇస్తావు ఇక? పిల్లని ఇస్తావా పడనిస్తావా? ఇక చెప్పు ఇక ఒడి పట్టిగా. ఇద్దరు చేతుల్లో పట్టుకొని నీకు పెడతారు.
కాదు వాళ్ళు అడుక్కోలేగా, నేను పొలం కాడికి పోతున్నాడు. అన్నం వండుతున్నా,
వాళ్ళిద్దరు
వంట చేస్తున్నాను.
పొలం కాడికి పోతున్నావు. మీకు పుడతారా గట్టిగా రాదు.
వినపడట్లేదు ఆమె మాట్లాడేది.
ఒక చేతులు పట్టుకున్నారు పిల్లడు ఆగుతా, రెండు చేతులు పట్టుకోరు.
అర్థం కావట్లే ఆమె చెప్పేది. గట్టి చెప్పి యూట్యూబ్ లో పెడతా.
పొలం కాడికి పోతున్నా.
రోజు వచ్చిపోతాడు.
సిగ్గుపడుతులే
ఓ వదిన నువ్వు ఎటు పోయినా చెప్పు.
పొలం కాడికి పోతున్నా అని జాగ్రత్త చూసుకో అని ఈ చేతికి. ఇంకిద్దరు కలిసి ఆడబిడ్డ చేతిలో పెట్టండి.
ఈ రోజుల్లో బిడ్డొద్దులే పట్టనిస్తున్నా. దానికి కావాలి, ఇద్దరు కొడుకులు కాబట్టి దానికి కావాలి. ఇద్దరిని తోలాడుకోలేవు.
చేతులు కడుక్కోండి. శేఖర్ చేతులు కడుక్కో. అలా కళ్యాణ్కి అమ్మా పోస్తుంది.
కళ్యాణ్కి పద్మక్క.
కొన్ని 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 కొన్ని
కొన్ని కొన్ని
పత్తి గింజలు కొట్టుకపోతే
రైట్ పెరుగన్నం అయ్యమ్మా అమ్మాయికి.
మళ్ళీ అదంతే
బాక్స్ తెచ్చినాం ఆడబిడ్డకు మరి
తీ మూతది.
ఇప్పుడు
ఒక్క పొద్దున్నారు వాళ్ళకి.
అందుకే పెద్ద బాగా.
కలుపు మొత్తం.
అబ్బాయికి తినిపి.
కొంచెం అలే.
కలుపు కలుపు. ఎంత ఆకలి మీద ముగ్గురు తినాలి.
ఏం తినమంటారు? మా చెల్లెకైతే పెట్టిన. మరింత పెట్టేమా? పెళ్లి సంబరాలు పడాలి, అన్నం తినక ఎన్ని రోజులు
10 రోజులు పని చేసుకుంటున్నాలే.
ఆడపిల్ల పెట్టు ఫస్ట్.
నాకు అది ఉందిగా.